రంగా వాళ్ళ అమ్మకు ఆపరేషన్ చేయించడానికి సత్యను 50,000 రూపాయలు ఇవ్వమని అడుగుతాడు. సత్య, మీ అమ్మగారికి బాగా లేదు అని చెప్తుంటే నాకు చాలా బాధగా ఉందిరా. కానీ నీకు ఎలా చెప్పాలో ఏం చేయాలో అర్థం కావడం లేదు. నీకు తెలుసు కదా నా పెన్షన్ డబ్బులు కూడా లేవు. ఇలాంటి అవసరాల్లో నీ స్నేహితుడిగా అండగా నిలబడలేనందుకు బాధగాను సిగ్గుగాను ఉందిరా అని అంటాడు. రే రంగా, నువ్వు ఏం టెన్షన్ పడకురా, 2-3 రోజుల్లో ఏదో ఒక విధంగా డబ్బులు రెడీ చేస్తాను సరేనా అని అంటాడు. రంగా, లేదురా నాకు బాగా అవసరం ఉంది, హాస్పిటల్లో డబ్బులు కడితేనే ఆపరేషన్ చేస్తారా అని చెప్తాడు. అవునా, మరి ఇప్పుడు ఎలా రా అని అంటే, చూస్తాన్రా, ఆ దేవుడు ఏదో ఒక విధంగా ఒక దారి చూపించలేకపోతాడా, సరేరా నేను వెళ్తాను అని చెప్పి రంగా లేచి నిలబడతాడు. ఉండురా టీ తాగి వెళ్దువు, అమ్మ మీనా టీ తీసుకురా అని చెప్తాడు. సరే మామయ్య గారు అని అంటుంది. కానీ రంగా వద్దురా నాకు అంత టైం లేదు అంటూ వెళ్తాడు. ఆ తర్వాత సత్య తనకు మూర్తి 2 నెలల క్రితం డబ్బులు ఇస్తాడు ఆ విషయం గుర్తుకొస్తుంది. ఆ వెంటనే మూర్తికి ఫోన్ చేసి, మూర్తి నీకు నేను 2 నెలల క్రితం 75,000 రూపాయలు ఇచ్చాను కదా, నాకు చాలా అర్జెంటు పని ఉంది, అందులో నుండి ఒక 50,000 ఇవ్వమని అడుగుతాడు. అదేంటి సత్య, ఉదయం మీ ఆవిడకు 70,000 రూపాయలు ఇచ్చేశాను కదా అని చెప్తాడు. అది విని ఒక్కసారి షాక్ అవుతాడు సత్య. ఇదేంటి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అనుకుంటూ లోపలికి వెళ్తాడు. వెళ్ళి చూస్తే ఇంట్లో లేదు. మీనను అడుగుతాడు, మీ అత్తయ్య ఇంట్లో లేదా అమ్మా అని అడుగుతాడు. లేదు లేదు మామయ్య అని చెప్తుంది. ఎందుకు మామయ్య అలా టెన్షన్లో ఉన్నారు అని అంటుంది. రంగ వాళ్ళ అమ్మకు ఒంట్లో బాగా లేదట అమ్మ, 50,000 రూపాయలు అడిగాడు. మూర్తికి నేను 2 నెలల క్రితం 75,000 ఇచ్చాను, ఫోన్ చేసి ఇవ్వమని అడిగాను, మీ ఆవిడకు ఉదయమే ఇచ్చాను అని చెప్పాడు. అందుకే మీ అత్తయ్య దగ్గర నుండి డబ్బులు తీసుకొని వెంటనే ఇవ్వాలి, ఎందుకంటే ఆపరేషన్కి లేట్ అవుతుంది అమ్మా అని అంటాడు. అప్పుడు మీనా వాళ్ళ అత్తయ్య గురించి చెప్పాలా వద్దా అనుకుంటూ చెప్పకుంటే తర్వాత మామయ్య ఏదైనా అంటారు అనుకొని జరిగింది చెబుతుంది. అత్తయ్య మనోజ్ దగ్గరికి వెళ్ళింది మామయ్య అంటుంది. ఒక్కసారి షాక్ అయ్యి, ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, మనోజ్ దగ్గరికి వెళ్ళడం ఏంటి, మనోజ్ ఎక్కడున్నాడో మీ అత్తయ్యకు తెలుసా అని అంటాడు. అవును మామయ్య, ఇందాక నేను పూలదండలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు నాకు అత్తయ్య కనిపించింది. ఎక్కడికి వెళ్తుంది అని వెనకాలే వెళ్ళి చూశాను. అక్కడ చూసేసరికి మనోజ్ కనిపించాడు మామయ్య. అత్తయ్య మనోజ్కి డబ్బులు కూడా ఇచ్చింది అంటూ జరిగిందంతా చెప్తుంది. అప్పుడు సత్య కోపంతోనూ ఆవేశంతోనూ మనోజ్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వెళ్ళి చూసేసరికి ఇద్దరూ ఉంటారు. ఒరే మనోజ్, కడుపు నిండా తినురా, తిన్నాను అమ్మ, నువ్వు ప్రేమగా పెట్టావు కదా, మా అమ్మ ప్రేమ నిండా తిన్నాను అని అంటాడు. అప్పుడు సత్య తలుపులు తోసుకుంటూ లోపలికి వస్తాడు. అతనిని చూసి ఒక్కసారి షాక్ అవుతారు. అప్పుడు మనోజ్ నాన్న అని అంటాడు. ఎవర్రా నాన్న అంటూ కొడతాడు. ఏమండి కొట్టకండి అంటూ అడ్డుకొని సంజాయిషి చెప్తుంది. కానీ సత్య అది ఏం అంతగా పట్టించుకోకుండా నన్ను మోసం చేసి డబ్బులు ఎత్తుకొని పోయిన వాడిని ఇంటికి ఎలా రాణిస్తాను అని అనుకుంటున్నావు అని అంటాడు. అంతేకాకుండా వాడు ఇంతలా తప్పు చేసినా కూడా వాడికి సపోర్ట్ చేస్తావా నువ్వు? అసలు వాడే కాదు, ఈ రోజు నుండి నువ్వు కూడా నా ఇంటికి రావడానికి వీల్లేదు అంటూ గట్టిగా గట్టి గట్టిగా చెప్తాడు. దాంతో వాళ్ళిద్దరూ షాక్ అయి అక్కడే నిలబడతారు. ఆదివారం నాడు ప్రవహించే నీటిలో బెల్లం, బియ్యం కలపడము శుభంగా భావిస్తారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇలా చేయడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆగిపోయిన పనులన్నీ పూర్తయిపోతాయి. Thanks for watching. Please subscribe my channel.